Taste Daily. Taste the Daily.
Regional ring road రైతులు సంచలన నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీకి సిద్ధమంటున్నారు RRR రైతులు. ఈ నెల ఇరవై లోపు ప్రభుత్వం స్పందించాలని ట్రిపుల్ ఆర్ రైతులు అల్టిమేటం జారీ చేశారు. లేకపోతే ఇరవై ఒకటిన నామినేషన్స్ వేస్తామంటున్నారు. మొత్తం మూడు వందల మంది నామినేషన్స్ వేయాలని నిర్ణయించుకున్నారు.
నేల తల్లి ముద్దురా, ఉన్న రోడ్లు చాలయా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ట్రిపుల్ ఆర్ రైతుల అల్టిమేటంపై మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక వ్యవహారం తాజాగా హాటాట్గా మారుతుంది. ఈ ఎన్నికల్లో తాము ఖచ్చితంగా పోటీ చేసి తమ సత్తా ఏంటో చూపిస్తామంటున్నారు ట్రిపుల్ ఆర్ రైతులు. ఖచ్చితంగా దాదాపు మూడు వందల మంది నామినేషన్ దాఖలు చేస్తున్నామని చెప్తున్నారు. చెప్పండి గౌడ్ గారు, మీరు ఎందుకు ఉప ఎన్నికల్లో పోటీ చేయదలుచుకున్నారు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో?
రాష్ట్ర ప్రభుత్వము రెండు సంవత్సరాలు అయింది, ఈ అలైన్మెంట్ పారదర్శకంగా లేదని గత ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం తప్పుల తడక తయారు చేసింది, మంచిగా లేదని చెప్పి చెప్పారు. మాకు ఓట్లు వేయండి, మాకు గెలిపియండి, మీకు న్యాయం చేస్తాం, మీకు న్యాయ పోరాటం చేస్తాం, ఎక్కడ కూడా గుంట పోనీయము, రెండు గుంటలు పోనీయము, ఇబ్బందికరంగా తయారైనటువంటి ఉందని చెప్తే అప్పుడు ప్రజలను నమ్మబలికి మోసం చేసి మోసం చేసి గద్దెనెక్కినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ముఖం చాటేసినటువంటి పరిస్థితి. రెండు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ ఇళ్ల చుట్టూ తిరుగుతున్నాం, ఎక్కడ మాకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, ట్రిపుల్ ఆర్ గురించి మాట్లాడట్లేదు. వాళ్ళ వాళ్ళు బడబాబులు కాపాడుకోనికి, పెద్ద కంపెనీలు కాపాడుకోనికి, భూస్వాముల భూములు కాపాడుకోనికి వాళ్ళ కమిషన్ల కొరకు కకృతిపడి పేద ప్రజల పొట్ట కొడుతున్నారు. కనుక మేము ఎన్నిసార్లు సీఎం గారిని కూడా అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వలేదు. మంత్రి ఇంటిసారి ఇంటికి కూడా పోయినాం, మంత్రి కూడా రోడ్డు నాకు సంబంధం లేదు, రోడ్డు పట్టించుకోవట్లేను, సీఎం గారే పట్టించుకుని అంటారు.
ఇప్పుడు ఏం చేయబోతున్నారు మీరు?
వీళ్ళకు వీళ్ళకు మేము ఏం చేయబోతున్నామంటే ట్రిపుల్ ఆర్ రైతుల తరఫున నామినేషన్ వేయదలుచుకున్నాం. జూబ్లీ హిల్స్లో రెండు వందల నుంచి మూడు వందల మంది రైతులు నామినేషన్ వేయదలుచుకున్నాం. ఉన్నటువంటి మండలాలకు ట్రిపుల్ ఆర్ ట్రిపుల్ ఆర్లో కోల్పోతున్నటువంటి బాధితులు అందరికీ కూడా నామినేషన్ పత్రాలు పంపించినాము. అన్ని సెట్లు ప్రిపేర్ అయినాం. అక్కడ కూడా కొంతమంది అంటారు వీళ్ళకి ఎక్కడ ఉర్రి, ఎవరు బలపరచేటోళ్ళని. పది నుంచి పదిహేను మందిగా మాకున్నట్టు వంద కుటుంబాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వంద మంది కుటుంబాలు అక్కడనే ఉన్నారు. వాళ్ళు మాకు బలంగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మూసీలో పోయినటువంటి వ్యక్తులు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, హైడ్రాలో కూలిపోయినట్టు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, లగ్జర్లో ఉన్నటువంటి మిత్రులు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఫార్మాసిటీలో పోయినటువంటి రైతులు మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, మద్దతు తెలుపుతూ ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా వచ్చి నామినేషన్ వేస్తూ ఉంటారు. మేము వేస్తే కూడా మేము అక్కడనే ఒక నెల రోజులు పండుకొని నిద్రాహారాలు లేకుండా మేము గవర్నమెంట్ మీద ప్రతీకారం, మా వినికిడి తెలవనికి, హైదరాబాద్లో ఉన్నటువంటి బడా బాబులకు తెలవనికి ఈ రైతుల గోస ఇంత ఉందా? ఒక నామినేషన్ ఏ స్థాయి నుంచి ఒక కూలి వేసుకొని బతికేటువంటి రైతు నామినేషన్ ఏ స్థాయికి ఎదిగిందంటే మా కడుపులో ఎంత ఆవేదన ఉందో తెలుసుకోనికి.
దీనివల్ల మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు ప్రభుత్వానికి, ఎన్నికల అధికారులకు కావచ్చు, ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కావచ్చు?
ప్రభుత్వం కనుక ఇప్పటికైనా సరే ఈ రెండు రోజులు మూడు రోజులు టైం ఇస్తున్నాము, దిగి రాకుంటే వందలాది నామినేషన్ లేనికి రెడీ ఉన్నాం. బుద్ధి రావాలని చెప్తా ఉన్నాం ప్రభుత్వానికి.
ఇది ఇక్కడ తాజా సిచ్యువేషన్. సో మొత్తం మీద అయితే త్రిబుల్ ఆర్ త్రిబుల్ ఆర్ రైతులు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తమ డిమాండ్లకు అనుగుణంగా ప్రభుత్వం స్పందించి ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజుల్లో దిగి రావాలని చెప్తున్నారు.
మాకొద్దు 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 మాకొద్దు. ఉన్న రోడ్లు చాలయా, ఉన్న రోడ్లు చాలయా, ఉన్న రోడ్లు చాలయా.
అయితే ప్రభుత్వం దిగి రాకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో పోటీ చేసి తీరుతాం. దాదాపు రెండు నుంచి మూడు వందల మందికి పైగా త్రిబుల్ ఆర్ రైతులు పోటీ దిగబోతున్నాం.
వ్యవసాయం ముద్దురా, వ్యవసాయం ముద్దురా, వ్యవసాయం ముద్దురా, వ్యవసాయం ముద్దురా, వ్యవసాయం ముద్దురా.
దీంతో ఒక్కసారిగా ఈ త్రిబుల్ ఆర్ రైతుల ఆందోళన దేశవ్యాప్తంగా తెలిసే విధంగా తమ పోరాటం ఉండబోతుందని హెచ్చరిస్తున్నారు త్రిబుల్ ఆర్ రైతులు.
వర్ధిల్లాలి భూనిరోధుల ఐక్యత, వర్ధిల్లాలి భూనిరోధుల ఐక్యత, వర్ధిల్లాలి భూనిరోధుల ఐక్యత.
కెమెరా పర్సన్ ప్రసాద్తో లక్ష్మీకాంత్, TV nine, హైదరాబాద్.